Hello Modern Maguvas, Diwali sale అయితే స్టార్ట్ అయిపోయిందండి. లాస్ట్ టైం చేసిన డోలాలన్నీ అయిపోయినాయండి. మళ్ళీ స్టాక్ అయితే 2 డేస్లో రీస్టాక్ అవుతుంది. మళ్ళీ చేద్దాం. మిస్ప్రింట్ డోలాస్కి అయితే విస్కోస్ డోలాస్కి మంచి రెస్పాన్స్ వచ్చిందండి. మళ్ళీ 2 డేస్లో స్టాక్ వస్తుంది, చేద్దాం. ఇవాళ వచ్చేసి బెనారసీ జార్జెట్లు అండి, ఇన్ బడ్జెట్ రేంజ్లో. నేను వేర్ చేశాను చూసారు కదా, ఆరెంజ్ కలర్ వేర్ చేశానండి నేను. ఇది ఆరెంజ్ కూడా డార్క్ ఆరెంజ్ అండి, రస్ట్ ఆరెంజ్, లైట్ కాదు. నేను వేర్ చేసిన కలర్ వచ్చేసి ఆరెంజ్ అండి. శారీ మొత్తం సిల్వర్ బూటీ ఒకటి, గోల్డ్ బూటీ ఒకటి, 2 బూటీస్ వస్తాయండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. బోర్డర్ కూడా చిన్న బోర్డర్ ఇచ్చారు, కంచి బోర్డరు. బోర్డర్ కూడా ఫినిషింగ్ చాలా నీట్గా ఉంది. శారీస్ అయితే చాలా లుక్ వైజ్ చాలా బాగున్నాయండి. నేను వేర్ చేశాను చూసారు కదా, స్టిఫ్గా అన్ను ఎత్తుకున్నట్టు అస్సలు లేదండి. బెనారసి జార్జెట్ చాలా స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా. దీనిలో 1 by 1 colours అయితే చూపించేస్తానండి. ఫస్ట్ వన్ వచ్చేసి పింక్ అండి, మెజెంటా పింక్ అనమాట ఈ శారీ కలర్ వచ్చేసి. ఒక్కసారి బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్ పర్పస్ బోర్డర్ వస్తుందండి. ఇదిగోండి, ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్ పర్పస్ బోర్డర్ వస్తుంది. 1 మీటర్ వరకు బ్లౌజ్ తీసేసుకుంటే ఈ హాఫ్ మీటరు ప్లెయిన్ వస్తుందండి, హాఫ్ మీటర్ వరకే. ఇంకా అక్కడి నుంచి టోటల్ శారీ మొత్తం వీవింగ్ జరీ రన్ అవుతుంది. సిల్వర్ బూటీ ఒకటి, గోల్డ్ బూటీ ఒకటి అండి. కలర్ వచ్చేసి ఇది మెజెంటా పింక్. మీకు వీడియోకి ఎలా కనిపిస్తుందో కానీ శారీ కలర్ మాత్రం మెజెంటా పింక్ అండి. ఓపెన్ చేస్తే మాత్రం చాలా బాగుంది, లుక్ వైజ్ మెరిసిపోతుందండి. షైనింగ్ కూడా చాలా బాగుంది, ఫినిషింగ్ కానీ షైనింగ్ కానీ బోర్డర్ ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉందండి, చాలా బాగా తెలుస్తుంది. ఇదిగోండి పళ్ళు కూడా చాలా 1 మీటర్ పళ్ళు, రిచ్ పళ్ళు ఇచ్చాడు, గ్రాండ్ పళ్ళు, షార్ట్ పళ్ళు కాకుండా రిచ్ పళ్ళు ఇచ్చాడండి. ఇది దివాళీకి the best collection అనే చెప్పొచ్చు. శారీస్ అయితే 1 by 1 colours అయితే చూపిస్తేస్తానండి. దీనిలో 2 డిజైన్స్ అయితే వచ్చినాయండి. ఒకటేమో గోల్డ్ బుట్టి సిల్వర్ బుట్టితో వచ్చింది, ఇంకోటేమో అచ్చం గోల్డ్ బుట్టి వచ్చి ఓపెన్ బోర్డర్ స్టైల్ అవుతుందండి. ఫస్ట్ దీనిలో కలర్స్ చూపించేసి తర్వాత దానిలో చూపిస్తానండి.
శారీస్ అయితే ఫ్యాబ్రిక్ చాలా ఫీల్ స్మూత్గా ఉంది. మీరు ఎలా కట్టుకుంటే అలా ఉండిపోతాయి శారీస్. అసలు ఫంక్షన్ వేరైనా సరే అసలు చిరాకు అనిపించదు. కలర్స్ కూడా అన్ని డార్క్ కలర్స్ అండి, ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి కలర్స్. ఏది తీసుకోవాలో ఏది వేర్ చేయాలో కూడా అర్థం కాలేదు నాకు. ఇది వచ్చేసి మంచి గ్రీన్ కలర్ అండి, డార్క్ గ్రీన్ కలర్, పచ్చిమామిడికాయ కలర్ అంటారు కదా, ఆ డార్క్ గ్రీన్ కలర్ మీద సిల్వర్ బుట్టి, గోల్డ్ బుట్టి, బోర్డర్ వచ్చేసి కంచి బోర్డర్ అండి. అన్ని చాలా బ్రైట్ కలర్స్ వచ్చినాయండి. ఇది వచ్చేసి సీ గ్రీన్ కలర్ అనమాట. Sea green, emerald green colour light అనుకోవచ్చు, ఎమరాల్డ్ గ్రీన్ కలర్ లైట్ అనుకోవచ్చు, సీ గ్రీన్ లో డార్క్ అనుకోవచ్చు అనమాట. ఇదిగోండి బోర్డర్స్ అయితే చాలా లుక్ వైజ్ అయితే చాలా నీట్ గా కనిపిస్తున్నాయండి. పీకాక్ బోర్డర్ వచ్చేసింది. శారీస్ అయితే ఎంత మెత్తగా ఉన్నాయంటే అంత మెత్తగా, చాలా ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ ఉందండి. క్వాలిటీ కూడా ప్రీమియం క్వాలిటీ వచ్చినాయి. ఇది వచ్చేసి సంపంగి పచ్చ అండి, సంపంగి గ్రీన్ కలర్, సంపంగి పచ్చ అంటారు కదా అది. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుందండి. ఇవైతే ఒక్కొక్కటి మల్టిపుల్ పీసెస్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే మాత్రం మల్టిపుల్ పీసెస్ ఉన్న స్టాక్ ఉంటుందని చెప్పలేను, ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి నేరేడుకాయ కలర్ అండి, డార్క్ కలర్. అన్ని కలర్స్ మాత్రం ఒకదానితో ఒకటి పోటీ పడేటట్టు ఉన్నాయి. నేరేడుకాయ కలరు డార్క్, ఈ కలర్ కూడా చాలా బాగుందండి. ఇది వచ్చేసి నెక్స్ట్ వన్ వచ్చేసి రత్నావళి కలరు, మంచి రత్నావళి కలరు, చాలా బాగుంది లుక్ అయితే. పట్టు చీర లుక్ ఉన్నాయండి, అసలు చెప్పాలంటే పట్టు చీర లుక్ ఉన్నాయి. చిన్న చిన్న ఫంక్షన్లకైతే పట్టు చీరలు వేరు చేయ అవసరం లేదు, ఇలాంటి ఒక శారీ వేరు చేస్తే చాలా బాగుంటుంది. ఇదిగోండి మంచి రత్నావళి కూడా కొంచెం డార్క్ అనమాట. రత్నావళిలో కూడా లైట్ కాదు, రత్నావళి కలర్ కూడా డార్క్ కలర్ అనమాట. టోటల్ 8 కలర్ చార్ట్ అండి, అన్ని డార్క్ కలర్సే. ఎవరికి ఏదైనా కావాలంటే ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. మల్టిపుల్ పీసెస్ అయితే ఉన్నాయి. ఈ శారీస్ అయితే మనం వేర్ చేసిన దాన్ని బట్టి, బ్లౌజ్ వేసిన దాన్ని బట్టి చాలా లుక్ వస్తుంది. బ్లౌజ్ కూడా సెల్ఫ్ వస్తుంది దీనిలో ప్లెయిన్. అలా కాకుండా కాంట్రాస్ట్ బ్లౌజ్ కనుక వేసుకుంటే ఇంకా రిచ్ లుక్ ఉంటుందండి. ఇప్పుడు కాంట్రాస్ట్ బ్లౌజ్ వేయడం చాలా ట్రెండ్ అవుతుంది కదా, అలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకుంటే చాలా లుక్ వైజ్ అయితే చాలా బాగుంటుంది. వేర్ చేసే జ్యువెలరీని బట్టి కూడా దాని లుక్ మారిపోతుందండి. లైట్ జ్యువెలరీ వేసుకుంటారా, కొంతమంది హెవీ జ్యువెలరీ వేసుకుంటారు, అలా పెరల్స్ వేసుకుంటారు, స్టోన్స్ వేసుకుంటారు. అలా వేసే జ్యువెలరీని బట్టి కూడా శారీ లుక్ మారిపోతుంది. ఇది వచ్చేసి అచ్చం గోల్డ్ బుటీ అండి. అది వచ్చేసి ఒకటి సిల్వర్ బుటీ, ఒకటి గోల్డ్ బుటీ వచ్చింది కదా. ఇది వచ్చేసి అచ్చం గోల్డ్ బుటీ అండి. బోర్డర్ కూడా ఇది ఓపెన్ బోర్డర్ స్టైల్ వచ్చింది.
ఇది ఓపెన్ బోర్డర్, ఇలా ఫ్లవర్ డిజైన్ వచ్చిందండి బోర్డర్లో. అలా బోర్డర్ వద్దు అనుకున్న వాళ్ళు ఇలా ఓపెన్ బోర్డర్, కొంచెం చిన్న వయసు వాళ్ళు అలా ఇలా ఓపెన్ బోర్డర్ తీసుకోవచ్చు. ఫస్ట్ కలర్ వచ్చేసి ఆరెంజ్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి సంపంగి గ్రీన్ అండి. ఇదిగోండి సంపంగి గ్రీను. దీనికి కనుక రెడ్ కలర్ బ్లౌజ్ వేసుకుంటే చాలా లుక్ వస్తుందండి. రెడ్ కలర్ కానీ pink, dark pink colour blouse కానీ చాలా లుక్ వస్తుంది. శారీ లుక్కే మారిపోతుందండి బ్లౌజ్తో. మంచి వర్క్ బ్లౌజ్ కన్నా ఉంటే పేరప్ చేసుకుంటే కాంట్రాస్ట్తో చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి సంపంగి గ్రీన్ కలరు. నెక్స్ట్ వన్ వచ్చేసి మెజెంటా పింక్ కలర్ అండి. మెజెంటా పింక్ కలర్ మీకు వీడియోకి అర్థమవుతుందో లేదో కానీ జరీ ఫినిషింగ్ మాత్రం చాలా నీట్గా ఉంది. లోపల కూడా అంతా ఇదిగోండి ఇలా ఒకదానికొకటి లింక్ లేకుండా అంతా కట్ చేసి ఫినిషింగ్ చేసే వచ్చింది. వెనక వైపు జరీ కూడా ఫినిషింగ్ చేసి అయ్యే వచ్చింది. జరీ కూడా చాలా నీట్గా ఉందండి. ఇది వచ్చేసి మెజెంటా పింక్ కలరు. దానిలో వచ్చేసి సీ గ్రీన్ కలర్ వచ్చిందండి. దీనిలో మాత్రం గ్రీన్, మంచి గ్రీన్ కలర్ వచ్చిందండి. ఇది పట్టు చీరల గ్రీన్ కలర్ అంటారు, ఆ కలర్ వచ్చింది. దానిలోనేమో సీ గ్రీన్ వచ్చింది ఆ చార్ట్లో. దీనిలో మాత్రం డార్క్ గ్రీన్ వచ్చింది, పట్టు చీరల గ్రీన్ వచ్చింది. నెక్స్ట్ వన్ వచ్చేసి పర్పుల్ కలర్ అండి, బ్రింజల్ పర్పుల్ కలరు. ఇదిగోండి ఇది వచ్చేసి బ్రింజల్ పర్పుల్ కలర్ అనమాట. బుటీ కూడా చాలా నీట్గా కనబడుతుంది. అన్ని డార్క్ కలర్స్ కావడం వల్ల బుటీస్ కూడా, జరీ బుటీస్ కూడా చాలా నీట్గా కనబడుతున్నాయండి. కొన్ని లైట్ కలర్స్ అయితే సెల్ఫ్ అనిపిస్తాయి కానీ ఇవన్నీ డార్క్ థీమ్ కాబట్టి బుటీస్ కూడా చాలా గ్రాండ్గా కనబడుతున్నాయి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి, పచ్చి మామిడికాయ కలరు. ఇది వచ్చేసి పచ్చి మామిడికాయ కలర్. దీనికి కూడా రెడ్ కలర్ బ్లౌజ్ అయితే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది కూడా నేరేడుకాయ కలర్ అండి. నేను ఆరెంజ్ కలర్ వేర్ చేశాను కాబట్టి ఆరెంజ్ కలర్ ఒక్కటే బాగుందేమో అలా అనుకోకండి. ప్రతి కలర్ వేర్ చేస్తే చాలా బాగుంటుంది. నేను బ్లౌజ్ నాకు ఆరెంజ్ ఉందని ఆరెంజ్ కలర్ వేర్ చేశానండి, అంతేగాని నేను బాగున్న కలర్ వేర్ చేశానేమో అది ఒక్కటే బాగుందేమో అని మాత్రం అసలు అనుకోవద్దు. ఏ కలర్కి ఆ కలరే పోటీ పడుతున్నట్టే ఉన్నాయి. ఇది కూడా డార్క్ నేరేడుకాయ కలర్ అండి.
వేర్ చేసిన దాన్ని బట్టి అన్ని శారీస్ లుక్ వైజ్ చాలా బాగున్నాయండి. మల్టిపుల్ పీసెస్ ఉన్నాయన్నాను కదా. శారీ కాస్ట్ చెప్పలేదు కదండి. శారీస్ ఈ శారీస్కి ఇంత హైప్ ఇచ్చాను, ఇంత బిల్డప్ ఇచ్చానని 1000 అబోవ్ ఉన్నాయేమో, కాస్ట్ ఎక్కువ ఉన్నాయేమో అని అస్సలు అనుకోవద్దండి. శారీ కాస్ట్ వచ్చేసి ₹749, single saree also free shipping అండి. ఇన్ బడ్జెట్ రేంజ్ లోనే ఇచ్చేస్తున్నాను దసరా దీపావళి కలెక్షన్ లో. ₹749, single saree also free shipping. Thank you for watching. Thank you all. నా వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయించండి. Thank you for watching. Thank you all.